అనిపించిద్ది ఎంత పెద్ద. అలాగే ఏ welcome to Maurimuchatlu అండి. మీరు ఇప్పుడు చూసుకుంటే ఇవి వచ్చేసి all India services officers towers అండి. దీని లోపల మీరు చూడొచ్చు, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. 100% కంప్లీట్ అయిపోయినాయండి. మీరు మొత్తం చూడొచ్చు. వెనకమాల ఏసీ ఫిట్టింగ్లు కూడా జరుగుతున్నాయి అన్నమాట. అలాగే మనం 7000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉండండి, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకుంటే ఈ ఫర్నిచర్తో చాలా అందంగా అయితే ఉందండి. చూడొచ్చు మీరు మొత్తం ఎంత అందంగా ఉంది ఏంటి అనేది. అలాగే ఏసీ వర్క్లు కూడా చేస్తున్నారండి లోపల. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఇది 100% పూర్తి అయిపోయిన అపార్ట్మెంట్ అండి. ఏఐఎస్ ఆఫీసర్స్ టవర్స్ అన్నమాట. చూడొచ్చు మీరు ఎంత అందంగా ఉందో అసలు. ఇది మొత్తం వంట గదండి. పైన సీలింగ్ కూడా చూశారు కదండి, ఎంత అందంగా ఉందో సీలింగ్ కూడా. మొత్తం బాగా రెడీ చేశారండి అందంగా. ఇదిగోండి ఇక్కడ నుంచి చూసుకుంటే ఇవి వచ్చేసి ఐఏఎస్ వాళ్ళ బంగ్లాలండి కడుతున్నాయి. అలాగే ఇది కూడా చూడొచ్చండి, ముందు చాలా అందంగా రెడీ అయినాయండి. ఇవి కూడా పూర్తయిపోయినాయండి. లోపల కూడా మీరు చూడొచ్చు, లోపల సీలింగ్కి లైట్లు కూడా పెట్టేశారనమాట దీనిలో అయితే. చాలా అందంగా ఉన్నాయండి ఈ లోపల అపార్ట్మెంట్స్ లోపల అయితే. అలాగే ఏసీలు కూడా బిగించేశారు. అలాగే ఇక్కడ కూడా చూడొచ్చండి, ఇది కూడా ఒక అందమైన రూమ్ అన్నమాట. చాలా బాగుందండి. మీరు లోపల చూసుకుంటే అసలు ఇది 100% పూర్తయిందండి. ఈ సీలింగ్ లైట్లు వేస్తే ఇక మనకి అద్భుతంగా రెడీ అయిపోయినట్టే. ఇదిగోండి మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అయితే పెట్టారండి. చాలా బాగుంది. పూజా రూమ్ అండి, చూడొచ్చు మీరు.
మొత్తం చాలా బాగుందండి అపార్ట్మెంట్ అయితే. చూడొచ్చు మీరు లోపల ఎలా ఉంది ఏంటి అనేది. ఇదంతా మనకి బాల్కనీ వ్యూ అండి ఇక్కడ నుంచి. ఇవి చాలా వరకు పూర్తయిపోయినాయండి చూసుకుంటే మీరు. ఇదిగోండి ఇక్కడ కూడా చూడండి ఒకసారి. ఏసీలు అనేవి కూడా ఈ ఫిట్టింగ్ అనేది చేస్తున్నారండి మొత్తం నీట్గా. అసలు ఇక్కడ నుంచి చూడండి మీకు రూమ్ అంతా కనిపించిద్ది, ఎంత పెద్ద అపార్ట్మెంట్ ఏంటి అనేది. మొత్తం చాలా అద్భుతంగా ఉందండి లోపలైతే. అలాగే ఇక్కడ కరెంటు కనెక్షన్ అనేది ఇస్తున్నారు అనమాట. లిఫ్ట్లు కూడా రెడీ అయినాయండి. ఇంకా మనకి మార్బుల్ ఫినిషింగ్ ఇవి చేస్తే కనుక పూర్తి అయిపోయినట్టే బిల్డింగ్. ఇక్కడ నుంచి చూసుకుంటే ఇది ఇంకా మనకి కడుతున్నారనమాట. ముందు వైపు అన్నీ పూర్తి చేస్తున్నారండి. లోపల అపార్ట్మెంట్స్లో అయితే చాలా పనులు అయితే జరుగుతున్నాయండి. మొత్తం చూడొచ్చు ఎంత హైట్ ఉందో, దాదాపు ఒక 15 అంతస్తుల లాగా అయితే ఉన్నాయండి ఈ భవనాలు అనేవి, ఈ టవర్స్. ఇవి వచ్చేసి ఏఐఎస్ ఆఫీసర్స్ టవర్స్ అండి. ఇక్కడ నుంచి చూడొచ్చు మనం ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి సంబంధించిన బంగ్లాలు అన్నమాట. ముందు వైపు అపార్ట్మెంట్లో కూడా చూడొచ్చండి, ఏసీ వర్క్స్ అనేవి చేస్తున్నారు. ఇదిగోండి ఏసీకి సంబంధించిన బాక్సెస్, అవుట్డోర్స్ అయితే బయట కనిపిస్తున్నాయండి మనకి. చూడొచ్చు అవుట్డోర్లు అన్నీ పెట్టారు బయట. అలాగే ఈ పైప్ వర్క్ కూడా, ప్లంబింగ్ వర్క్ కూడా చేసేసారండి చాలా వరకు. చూడొచ్చు ఎంత హైట్ ఉన్నాయో భవనాలు కూడా. ఈ ముందు వైపు కూడా మీకు బయట ఫ్యాన్లు కూడా బిగించారండి చూడొచ్చు. బాల్కనీలో ఫ్యాన్స్ కానీ, అలాగే మంచి అందమైన పెయింటింగ్స్ కానీ. చూసారు కదండి, బాల్కనీలో ఫ్యాన్స్ కూడా పెట్టేశారనమాట. మనం చూసుకుంటే ఈ బిల్డింగ్లో చూడొచ్చు పనులు అనేవి చేస్తున్నారండి. దీనికి కూడా లోపల ఈ సీలింగ్కి లైట్లు కూడా బిగించేశారన్నమాట. మొత్తంగా పూర్తయిందండి, చాలా బాగుంది అపార్ట్మెంట్ కూడా ఇది కూడా. అలాగే దీనిలో కూడా మనకి పెయింటింగ్ వర్క్స్ అనేవి చేస్తున్నారండి, చూడొచ్చు మీరు.
ఇక్కడ నుంచి వ్యూ కూడా అదిరిపోయిందండి చూస్తుంటే. ఈ వెనక పక్క వచ్చేసి మనకి N12 road ఉందండి. N12 road వెళ్ళిద్ది అనమాట. అందమైన ఫర్నిచర్ అనమాట, చూడొచ్చు మీరు. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది అసలు. చూస్తున్నారు కదండి, ఇక్కడ కూడా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఈ కలర్ డిజైన్ కానీ ఇది మొత్తం చాలా బాగుంది. చూసారు కదండి, ఇది మొత్తం మనకి ఒక నెలలో కనిపించిన ఇంప్రూవ్మెంట్ అనమాట ఈ పనుల్లో. ఫ్రెండ్స్, మనం ఏఎస్ టవర్స్ అంటే All India Services Officers towers అనమాట ఇవి. ఇవైతే 100%కి పూర్తయిపోయినాయి అనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయి లోపల. మీరు కూడా చూసారు కదండి. ఎంతవరకు వీడియో చూసారంటే మీకు నచ్చే ఉండిద్దండి. అలాగే మన ఛానల్ అయితే 7,000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసి మనం 7,000 అనేది కంప్లీట్ చేసేయండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి.